Hi friends, good morning. రెండు మూడు రోజుల నుంచి నిద్ర సరిగా లేదు. ఏమైనా పని అంతే. రెండు రోజులు ఫుల్ ఉంది. నిన్న ఒక్కరోజు అయిపోతాను కూడా. నిన్న పార్టీ ఉంది ఆఫీస్లో. మేనేజర్ ఇన్వైట్ చేసినాక పోకపోతే ఎట్లా ఉంటుంది? అందరికి ఇంట్రెస్ట్ లేదు, అందరిది బిజీ బిజీ అయిపోయారు. అందరికి కూడా ఇంట్రెస్ట్ లేదు. నీకు పోతావా, నువ్వు పోతావా, నువ్వు పోతావా అంటే ఎవడు కూడా పోవాలి అని ఇంట్రెస్ట్ వానికి లేదు. ఇంత అప్పుడు ఉండే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఎవడో ఒక్కరు రాకపోతే ఏం కాదు, అందరికి అందరు రాకపోతే ఎట్లా ఉంటుంది? దరిద్రంగా ఉంటుంది. అన్ని బ్రాంచెస్ వాళ్ళు వచ్చి మీ యొక్క బ్రాంచెస్ ఎందుకు రాలేదు అని మళ్ళా ఉంటుంది కోటింగ్ మనకు అని అందరం నేను అలాగే అంతే. నైట్ ఒకటిన్నర రెండు అయింది పడుకునేసరికి. అది మళ్ళీ ఇవాళ అయితే పన్నెండు అవుతుంది, రేపు పన్నెండు అవుతుంది. అంటే పార్టీ లేం లేం కానీ డ్యూటీ. ఇప్పుడు పోతే మళ్ళీ నైట్ పన్నెండు అవుతుంది, రేపు పోతే నైట్ పన్నెండు అవుతుంది. సో అది ఇట్లా ఉంటుంది. ఏం చేస్తాం మరి, పని చేయాలంటే చేయాలంతే, తప్పదు. అందరు లెక్క ఉండదు, ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ బాధలు ఎవరికి అర్థం కాదు. ఇవి మనకు ఒక్కటే. అరే కాల్ చేస్తే బిజీ బిజీ వస్తుంది. అంత బిజీ ఉన్నావా, అంత బిజీ ఉన్నావా నువ్వు? ఏం చెప్పాలి ఇప్పుడు? గిత్త గిత్త దారుణంగా ఉన్నా ఎవడేం చెప్తాడు? ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. చచ్చి చూసడానికి అర్థమవుతుంది బాధలు. ఎందుకంటే ఓ వీడే పని చేస్తాం లోకం మీద, ఎవడు పని చేస్తలేదు అన్నట్టు బిల్ల పిత్తుర్రు నన్ను ఫీల్ అవుతారు. వాళ్ళకి తెలియదు అంటే తెలుసు, బిజీగా ఉంటారు, Work చేసుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. ఏం చేస్తాం మరి, ఇక్కడ లైఫ్ అందరి ఒక లెక్క ఉండదు ఇక్కడ. అందరు ఇప్పుడు నాకు మీ నువ్వు చేస్తున్నా నేను చేస్తున్నా అప్పుడు నా లెక్కనే అందరికి ఉంటుంది అంటే ఉండదు. ఇంతకన్నా వర్స్ట్ ఉన్నోని కూడా ఉంటుంది, ఇంతకన్నా బెటర్ ఉండేటోళ్ళు ఉంటారు, అంతే. సో డిఫరెంట్ ఉంటుంది ఒక్కొక్కరికి, అందరికి ఒకే లైఫ్ ఉండదు. కానీ అందరికి ఒకే రకంగా Work స్టైల్ ఉండదు, సాలరీ కూడా అట్లనే. నెల నెల రోజులు చేసినా కూడా రాకుండా, నెల రోజులు వాడు పర్ఫెక్ట్ పని చేసినా కూడా సాలరీ లేట్ వచ్చేటూనే ఉంటాయి. ఈ నెల అయితే నెక్స్ట్ నెల వస్తాయని అట్లుంటుంది. ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి అది.